హలో అండి, మా ఇంటి వంటశాలకు స్వాగతం. ఈ వీడియోలో అయితే నేను టమాటో పప్పుని ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. ఇక్కడ కుక్కర్లోకి ఒక కప్పు కందిబ్యాళ్ళని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టి తీసుకుంటున్నాను. వీటిని కుక్కర్లోకి వేసేసుకొని దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజు టమాటోల్ని నాలుగు నుంచి ఐదు వరకు తీసుకున్నాను. ఇవి ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఈ బ్యాళ్ళకి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొనేసి ఈ బ్యాళ్ళు మునిగే వరకు వాటర్ వేసుకొనేసి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇట్లా మూడు విజిల్ వచ్చిన తర్వాత బ్యాళ్ళు అయితే బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసేసి ఈ పప్పునంతా ఎనుపుకుంటున్నాను. ఇట్లా బాగా అంతా ఎనుపుకేసుకొని ఇప్పుడు ఈ పప్పుకి తిరువాత పెట్టేసుకోవడమే. స్టవ్ మీద ఒక బాండ్లి పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత హీట్ అయినాక దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లిపాయలని దంచుకొని వేసుకుంటున్నాను. ఈ ఎల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకుంటున్నాను. ఇట్లా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు ఆనియన్ని పొడుగు పొడుగుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతిని చేత్తోనే ఇట్లా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ కసూరి మేతి వేయడం వల్ల పప్పుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ తిరువాత అంతా ఇట్లా బాగా ఏగిపోయిన తర్వాత ఎనిపి పెట్టుకొని పప్పు వేసుకొని వేస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు చింతపండుని నానపెట్టుకొని దీంట్లోకి పులుసు పిండుకుంటున్నాను. టమోటాలు వేసుకొని ఉంటాం కదా, ఇంకా చింతపండు అవసరం ఉండదు. కానీ నేను వేసుకుని టమాటాలు అస్సలు పుల్లగుండవు, అందుకనే కొంచెం చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొనేసి ఒకసారి అంతా కలుపుకొని ఒక ఉడుకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా పైన రోంత కొత్తిమీర చల్లేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పప్పుతో తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.